ఈరోజు మనం ఇలా సజీవులుగా బతికి ఉన్నామంటే దానికి కారణం దేవుడు మనల్ని కాపాడాడు, రక్షించాడు, మనం ఇంకా బతికే ఉన్నాం. ఎంతో మంది యాక్సిడెంట్స్ లోను, ఎంతో మంది రోగాలతోనూ, ఎంతో మంది ఈ రోజు చూడని వాళ్ళు చాలా మంది ఉన్నారు, చనిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈ రోజు నువ్వు నేను, మీరు నేను బతికున్నామంటే అది దేవుడి యొక్క కాపుదల. సరే, చనిపోయిన వాళ్ళు ఎలాగో చనిపోతారు, మరి చనిపోయిన తర్వాత ఇంకొక జీవం ఉంటుందని వాళ్ళకి తెలుసా? ఒక పరలోకం అనేది ఉంటుందని తెలుసా? ఈ పరలోకానికి నన్ను ఎవరు చేరుస్తారు? ఈ పరలోకం నేను ఎలా వెళ్ళగలను? ఈ రోజు కనుక నేను చనిపోతే నా పరిస్థితి ఏంటి? నేను ఎక్కడికి వెళ్తాను? ఒక్కసారి ఆలోచన చేసుకోండి. సో యేసయ్య 2000 సంవత్సరాల క్రితం ఈ భూమి మీదకి వచ్చి ఆయన సిలువలో, కల్వరి సిలువలో మరణం పొంది, ఆయన సమాధి చేయబడి తిరిగి లేచి ఆయన మా లోక పాపములు మోసుకొని పోవు గొర్రెపిల్లగా వచ్చి ఆయన నిత్య జీవమునకు, పరలోకానికి నిన్ను నన్ను చేర్చడానికి ఆయన దేవాది దేవుడు, ఆయన మనిషి రూపంలోకి ఈ భూమి మీదకి వచ్చిన దేవుడు. నువ్వే పరిస్థితిలో ఉన్నా, నువ్వే సిచ్యువేషన్ లో ఉన్నా, నువ్వు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే మరణం అనేది ఒకటి ఉంది. ఇక్కడ జీవితకాలం మనం ఈ భూమి మీద ఉండము. మన మరణం తర్వాత మనం పరలోకమో నరకమో ఎక్కడో చోటకు మనం చేరాల్సిన ఉంటుంది. కానీ యేసయ్య చెప్తున్నాడు, నేనే జీవము, నన్ను విశ్వసించిన వాడు ఎవరు కూడా జీవంలోకి వెళ్తారు, వాడు తీర్పు నుంచి దాటిపోయి జీవంలోకి ప్రవేశిస్తాడు. నాది నాది అని చెప్పి సో ధనం వెనకాల, లేదంటే లోకం వెనకాల, పాపం వెనకాల సో పడి దేవుని నిర్లక్ష్యం చేసి నిజమైన దేవుడు ఎవరో తెలుసుకోవాలి అని ఆసక్తి లేకుండా జీవిస్తున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈ రోజు నీకు ఈ ధన్యత వచ్చింది. దేవుడు నీ యొద్దకి సేవకుల్ని పంపించి నీకు వాక్యం చెప్పడానికి నిన్ను ప్రేమించి సేవకుల్ని నీ దగ్గర తీసుకురావడం జరిగింది. ఆయన ఎందుకు నిన్ను ప్రేమించి ఎందుకు నీకు సువార్త చెప్తున్నాడంటే నిన్ను రక్షించుకోవాలి, నిన్ను కాపాడుకోవాలి, నిత్య జీవంలో నిన్ను వారసుడిగా చేసుకోవాలని చెప్పేసి ఆయన ఈ మాటలు నీకు ప్రకటించమని పంపి ఉన్నాడు. నీకు ఆరోగ్యము గురించి కానీ, లేదంటే ఎంతసేపు ఈ లోకానికి సంబంధించి నేను అది సంపాదించుకోవాలి, ఇది సంపాదించుకోవాలి, ధనాపేక్ష సమస్తమైన కీడుకి మూలం అని చెప్పేసి వాక్యం చెప్తుంది. నీకు ధనం కావాలంటే దేవుడు ఇస్తాడు, అలాగని దాని గురించే నువ్వు సమయాన్ని కేటాయిస్తే నీ యొక్క నిత్య జీవితం గురించి నువ్వు ఎప్పుడు ఆలోచించుకుంటావు? నువ్వు రాత్రి పగల్లో పరుగులు తీసి ధనం వెనకని పనులు వెనకని వెళ్తే ఉంటే నువ్వు దేవుడి గురించి ఎప్పుడు తెలుసుకుంటావు? నిత్య జీవితం, ఈ జీవితం తర్వాత ఒక జీవితం ఉందని, దాని తర్వాత మరణం తర్వాత ఇంకొక నిత్య జీవం ఉందని చెప్పేసి నువ్వు ఎప్పుడు తెలుసుకుంటావు? దానికి తగ్గ ప్రయత్నం ఎప్పుడు చేస్తావు? దేవుడు ఈ రోజు నీతో మాట్లాడుతున్నాడు.
దేవుడు నీతో ఆయన చెప్తున్నాడు, నువ్వు గనక ఉన్న స్థితిలోనే, నువ్వు ఒకవేళ యేసుక్రీస్తు ఎవరో నీకు తెలియకపోయి ఉండొచ్చు, మొదటిసారి ఇది నువ్వు విని ఉండొచ్చు, కానీ ఆయన చెప్తున్నాడు, నా యందు విశ్వాసం ఉంచిన వాడు ప్రతి ఒక్కడు కూడా నిత్య జీవితంలోకి వారసులు అవుతారు. నేను నిన్ను ఆదరిస్తాను, నిన్ను నిత్య జీవంలోకి చేరుస్తాను. మనలో ఇష్టం లేనివి, విడిచిపెట్టాల్సినవి ఏదన్నా సరే, లోక సంబంధించిన ఏదైనా సరే, దేవునికి ఇష్టం లేనివి ఏదన్నా, కోపమా, అసూయ, లంచం తీసుకోవటమా, లేదంటే బూతులు మాట్లాడటమా, లేదంటే ఇంకా ఏదన్నా బలహీనతలు ఉన్నాయా, లేదంటే ఎటువంటి బలహీనతలు ఉన్నా సరే ఈ దేవుడు నిన్ను క్షమించి ఆదరించే దేవుడు. కాబట్టి నీ యొక్క హృదయంలో ఒక్కసారి, నాయనా నేను ఈ భూమి మీద ఉండేది కొంతకాలమే, యుగ యుగాలు నీతో జీవించే అవకాశము నాకు కలిగి ఉండాలని నేను ఆశపడుతున్నాను అని నీ హృదయాన్ని ఒక్కసారి ఈ దేవుడికి అవకాశం ఇచ్చి చూడు. మనసులో ప్రార్థన చేసుకో, నాయనా ఈ జీవితం ఏంటి, ఈ జీవితంలో నేను నా జీవితం ఏంటి, పరలోకంలో నేను ఎలా జీవించాలి, దీని తర్వాత నిత్య రాజ్యానికి ఎలా వారసులు అవ్వాలి అని చెప్పేసి నువ్వు తెలుసుకోవాలని ఆసక్తి ఉంటే ఈ దేవుడు నీతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాడు. నీ హృదయాన్ని దేవుడి వైపు తిప్పి నీకు ఏదన్నా సరే, నీకు దేవుడికి ఇష్టం లేని నీలో ఉందేమో, అది పాపం ఉందేమో, లేదా ధనాపేక్ష ఉందేమో, లేదా లేదంటే నీకు ఇష్టం లేని, దేవుడికి ఇష్టం లేని ఏదైనా ఉందేమో నువ్వు తెలుసుకొని, ఈ దేవుడు నిజమైన దేవుడు, సత్యమైన దేవుడు. ఎందుకంటే దెయ్యాలకి తెలుసు, దురాత్మ శక్తులకి తెలుసు యేసుక్రీస్తు నిజ దేవుడు అని చెప్పేసి ప్రపంచం అంతా తెలుసు. ఈ రోజు నీకు తెలియాల్సిన విషయం ఏంటంటే, ఆయన ఈ ఆకాశాన్ని భూమిని సృష్టించిన దేవుడు. ఆయన లేకుండా ఏది కూడా కలగలేదని వాక్యం చెప్తుంది. ఆకాశాన్ని ఆయన సృష్టించాడు, భూమిని ఆయన సృష్టించాడు, సూర్య చంద్ర నక్షత్రాలను ఆయన సృష్టించాడు. భూమిని శూన్యంలో వేలాడదీసిన సర్వశక్తి కలిగిన దేవుడు నజరేయుడైన యేసుక్రీస్తు మాత్రమే. ఇటువంటి దేవుడు కలిగి నువ్వు ఉంటే నీకు ఆశీర్వాదకరము, నువ్వు దీవెనకరము. ఈ సృష్టిని, ఈ సృష్టిలో ఉన్న సమస్త జంతువులని సృష్టించిన ఏకైక వ్యక్తి, ఏకైక శక్తి నజరేయుడైన యేసుక్రీస్తు మాత్రమే. ఆ దేవుడు నిన్ను ఆహ్వానిస్తున్నాడు, పుల్లలపాడుకు వచ్చి నీతో మాట్లాడుతున్నాడు, నా యొద్దకు రా, నేను నీకు విశ్రాంతి ఇస్తాను, నేను నిన్ను ఆశీర్వదిస్తానని చెప్పేసి. ఈ దేవుడికి అవకాశం ఇవ్వు, నీ హృదయానికి స్థానం ఇవ్వు. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబ సభ్యుల్ని, ఈ పుల్లలపాడు ప్రజలందరినీ దీవించును గాక. ఆమేన్. తండ్రి, నీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తోత్రాలు ప్రభా. ఈ ప్రాంతాన్ని ప్రభా మీరు ఆశీర్వదించండి, ఈ పట్టణాన్ని ప్రభా మీరు ఆశీర్వదించండి, ఇక్కడ ప్రజల్ని ప్రభా మీరు ఆశీర్వదించండి ప్రార్థిస్తున్నాను ప్రభా. ఏ ఏ బంధకాల్లో ఉన్నారో ప్రభానైనా, ఏ ఏ కంట్రోల్లో ప్రభా వాళ్ళు ఉన్నారో ప్రభానైనా, వాళ్ళు ప్రభానైనా నీ యందు విశ్వాసం ఉంచి, నీ యందు నిరీక్షించి ప్రభానైనా, నువ్వు దేవుడు అని తెలుసుకొని ప్రభానైనా, నీకు వాళ్ళ హృదయాన్ని అర్పించి ప్రభానైనా, పూర్ణ శాంతిలోకి ప్రభానైనా, నిత్య జీవంలో ప్రభా వాళ్ళ వారసులు అవటకు నీ కృప వాళ్ళ మీద దయచేసి ప్రభా, ఈ ప్రాంతంలో ప్రభా అశాంతి అసమాధానం తొలగించి శాంతి సమాధానంతో నింపి ప్రభా, కుటుంబంలో అలజడులుగా చేస్తున్న ప్రభా కంట్రోలింగ్ పవర్స్ మీరు బంధిస్తూ ప్రభా, ఈ ప్రాంతాన్ని ప్రభా మీరు ఆశీర్వదించి దీవెనకరంగా మార్చి ప్రభా, అనేక సేవకులు లేపమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్.